సామాజిక న్యాయ మండలి Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి National Social Service Organisation of India New Delhi వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ విజయవాడలో తెలంగాణ hyderabad కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాంధీనగర్ కి చెందిన రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి తెలుగు వెలుగు నంది అవార్డు జాతీయ గౌరవ పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా పత్రికా ప్రకటన ద్వారా మాట్లాడుతూ జాతీయ పురస్కారంతో నాకు మరింత బాధ్యతలు పెరిగిందని, సామాజిక న్యాయ మండలి ద్వారా స్వచ్ఛందంగా సేవలు అందించడానికి నా వంతు కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో National Social Service Organisation of కార్యనిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి SJFICRC సభ్యులందరూ సంతోషం వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్రం వర్కింగ్ ప్రెసిడెంట్ రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి నంది అవార్డు జాతీయ గౌరవ పురస్కారం అందుకోవడం జరిగింది. సామాజిక న్యాయ మండలికి అరుదైన గౌరవం దక్కింది అన్నారు.
గౌడ్ గారు సామాజిక సేవా రంగం గాను తెలుగు వెలుగు మహానంది జాతీయ పురస్కారంతో సత్కరించడమైంది. శ్రీ రంగా శ్రీనివాస్ గౌడ్ స్టేజ్ మీద ఉన్నవారు శ్రీ రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి తెలుగు వెలుగు మహానంది అవార్డుతో సత్కారం చేయడం. నెక్స్ట్
ఉన్నారు కదా నాగేంద్ర గారు.
ఉంది ఇక్కడ రెడీగా ఉంది మేడం గారు, బిక్నే నాగేంద్ర గారు రెడీగా ఉన్నారు. నెక్స్ట్ చదవండి.
ఇండ్ల శాంతి శ్రీవారి అమ్మవారి ఉపాసకులు ఇండ్ల శాంతి గారు, పల్నాడు జిల్లా. ఇండ్ల శాంతి గారు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు రెడీగా ఉన్నారు.
ఓకే.
లేదు ఇంకొకరు మేడం, మీరు రచిత్రి ఆ దైవ కార్యంలో పాల్గొన్నారు.
సామాజిక న్యాయ మండలి Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి National Social Service Organisation of India New Delhi వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ విజయవాడలో తెలంగాణ hyderabad కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాంధీనగర్ కి చెందిన రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి తెలుగు వెలుగు నంది అవార్డు జాతీయ గౌరవ పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా పత్రికా ప్రకటన ద్వారా మాట్లాడుతూ జాతీయ పురస్కారంతో నాకు మరింత బాధ్యతలు పెరిగిందని, సామాజిక న్యాయ మండలి ద్వారా స్వచ్ఛందంగా సేవలు అందించడానికి నా వంతు కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో National Social Service Organisation of కార్యనిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి SJFICRC సభ్యులందరూ సంతోషం వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్రం వర్కింగ్ ప్రెసిడెంట్ రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి నంది అవార్డు జాతీయ గౌరవ పురస్కారం అందుకోవడం జరిగింది. సామాజిక న్యాయ మండలికి అరుదైన గౌరవం దక్కింది అన్నారు.
గౌడ్ గారు సామాజిక సేవా రంగం గాను తెలుగు వెలుగు మహానంది జాతీయ పురస్కారంతో సత్కరించడమైంది. శ్రీ రంగా శ్రీనివాస్ గౌడ్ స్టేజి మీద ఉన్నవారు శ్రీ రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి తెలుగు వెలుగు మహానంది అవార్డుతో సత్కారం చేయండి. నెక్స్ట్
ఉన్నారు కదా నాగేంద్ర గారు.
ఉంది ఇక్కడ రెడీగా ఉంది మేడం గారు, బిక్నే నాగేంద్ర గారు రెడీగా ఉన్నారు. నెక్స్ట్ చదవండి.
ఇండ్ల శాంతి శ్రీవారి అమ్మవారి ఉపాసకులు ఇండ్ల శాంతి గారు, పల్నాడు జిల్లా. ఇండ్ల శాంతి గారు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు రెడీగా ఉన్నారు.
ఓకే.
లేదు, ఇంకొకరు మేడం. మీరు రచయిత్రి, ఆ వారు దైవ కార్యంలో పాల్గొన్నారు.